ఇంటర్మీడియట్ ఫలితాలు విడుదలయ్యాయి. ఫస్ట్ ఇయర్ అరవై ఏడు శాతం, సెకండ్ ఇయర్ డెబ్బై ఎనిమిది శాతం ఉత్తీర్ణత నమోదైంది. విజయవాడలో రిజల్ట్స్ ను హైయర్ ఎడ్యుకేషన్ కమిషనర్ సౌరవ్ గౌర్ విడుదల చేశారు. ఫలితాల్లో బాలికలే పైచేయి సాధించారు. మే ఇరవై నాలుగు నుంచి జూన్ ఒకటి వరకు సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించనున్నారు. రీకౌంటింగ్, రీవాల్యుయేషన్ ఫీజు చెల్లింపుకు ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇంటర్మీడియట్ బోర్డు అవకాశం కల్పించింది.
రాష్ట్రంలో ఈ సంవత్సరము ఫస్ట్ ఇయర్ పాస్ పర్సంటేజ్లో కృష్ణా ప్రథమ స్థానము ఎయిటీ ఫోర్ పర్సెంటేజ్, ఆ తర్వాత స్థానం గుంటూరు ఎయిటీ వన్, ఆ తర్వాత ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ సెవెంటీ నైన్. ఇది ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్కి వచ్చేసరికి. అదేవిధంగా సెకండ్ ఇయర్ రిజల్ట్స్కి వచ్చేసరికి తొంభై శాతంతో కృష్ణా ఫస్ట్లో ఉంది, తొంభై శాతము, గుంటూరు ఎనభై ఏడు, ఎన్టీఆర్ అది కూడా ఎనభై ఏడు, నెక్స్ట్ స్థానము వైజాగ్ ఎయిటీ ఫోర్.
ఏ కారణాల వలన అయినా సరే ఉత్తీర్ణం కాలేకపోయారో వాళ్ళు మరొకసారి ఎగ్జామ్లు రాసుకునే అవకాశం ఉంటుంది. ఎగ్జామ్లు చక్కగా రాయండి. సప్లిమెంటరీ మెయిన్స్ ఆ ఎగ్జామ్లో తేడా ఏం లేదండి. మీ ఏదైతే మార్క్షీట్ ఉంటుందో దాంట్లో కూడా ఇది సప్లిమెంటరీలో పాస్ అయ్యారో లేక మెయిన్ ఎగ్జామినేషన్లో పాస్ అయ్యారో ఎట్లాంటి తేడా లేదు. కాబట్టి దయచేసి ఇంకా కష్టపడి చక్కగా రేపు జరగబోయే సప్లిమెంటరీ ఎగ్జామినేషన్ ఏదైతే ఉంటుందో ఇరవై నాలుగు మే నుంచి ఒకటి జూన్ వరకు ఈ సప్లిమెంటరీ ఎగ్జామ్లు జరుగుతాయి. దాదాపుగా ఒక నెల పైన ఇంకా టైం ఉంది కాబట్టి కష్టపడి ఆ ఎగ్జామ్స్ కూడా రాయండి.